హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరి జాజిపూర్ క్షేత్రం కోసం మనం గిరిజాదేవి శక్తిపీఠం కోసం మొన్న ఒక వీడియో చేయడం జరిగింది. మరలా దాని వివరణకై పూర్తిగా అన్నీ పెట్టలేకపోయాం. మరి ఈరోజు అన్నీ కూడా పెట్టడం జరుగుతోంది. అక్కడ విశేషం ఏమిటి అంటే, దానికి పూర్వం పేరు ఏంటి అంటే యయాతిపురం. కాలక్రమేపీ అది జజాతిపురంగా తయారైంది. కాలక్రమేపీ ఇంకా జాజిపూర్ అయిందనమాట. ఎందుకంటే యయాతి మహారాజు అనేటువంటి రాజు ఆ రాజ్యాన్నంతా కూడా పాలించినటువంటి క్షేత్రం. అంతేకాకుండా ఓడ్యాన మహర్షి వారు తపస్సు చేశారు, అందుకే ఓడ్యాన పీఠమైంది అది. అమ్మవారు ఆ ఓడ్యాన మహర్షి కూడా అక్కడ తపస్సుకు మెచ్చి మంచి వరం కూడా ఇచ్చింది. అలాగే ఆ క్షేత్రంలో అశ్వమేధ యాగాలు పదయ్యాయి. అంటే పదేసి అశ్వమేధ యాగాలు అయినటువంటి క్షేత్రాలు ఎన్ని ఉన్నాయి అంటే మనకి మూడు ఉన్నాయి. ఒకటి మనకి కాశీ క్షేత్రము, రెండు మనకి ఈ యొక్క జాజిపూర్ క్షేత్రంలో కూడా అయినట్టుగా ఉన్నది, అలాగే మళ్ళీ ప్రయాగరాజు క్షేత్రంలో కూడా అయినట్టుగా ఉన్నది. ఆ విధంగా మూడు చోట్ల అయినటువంటి క్షేత్రాల్లో మనకి ఈ జాజిపూర్ కూడా ఒక క్షేత్రము. అలాగే మరి అమ్మవారి శక్తిపీఠం. అంతేకాకుండా భూలోకంలో చాలా సుందరంగా ఉండేటువంటి వైతరణి నది ఎక్కడుంది అంటే మరి ఆ జాజిపూర్ క్షేత్రంలో ఉంది. అటువంటి ఆ నదిని మీకు చూపించడం జరుగుతుంది. అక్కడ ఎవరైనా సరే పితృతర్పణాలు కానీ, పితృకర్మలు కానీ, పితృ కార్యక్రమాలు కానీ ఏవైనా చేసుకున్నట్లయితే చాలా విశేషం. దాన్ని నాభి గయా క్షేత్రంగా చెప్పబడుతుంది. ఎందువల్ల అంటే మనకి ఈ గయాసురుడు అనేటువంటి వాడు దేవతలని అందరినీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవారు. అటువంటి సమయంలో ఈ దేవతలందరూ కూడా ఆ గయాసురుడి దగ్గర దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు. అయ్యా గయాసుర, మేము ఒక యజ్ఞాన్ని చేయ సంకల్పం చేశాము, దానికి మీరు అనుగ్రహించాలి, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అడగగా ఆ గయాసురుడు దానికి అంగీకరించాడు. ఏ విధంగా అంగీకారం అంటే, మాకు నీ యొక్క శరీరం మీద చేసుకునేటువంటి అవకాశం కల్పించండి అని చెప్పి చెప్పగా సరే ఆయన పడుకు పడుకుంటాడనమాట. పడుకున్న సమయంలో ఈ దేవతలందరూ కూడా ఆయన నాభిభాగంలో ఈ యజ్ఞాన్ని చేస్తారు. అప్పుడు ఈ యొక్క గయాసురుడు అంటాడు, ఈ యొక్క గయాసురుడు అనేటువంటి వాడు ఈ యజ్ఞం అయిన తర్వాత ఉండలేకపోవచ్చు, అంటే మరణిస్తాడని తెలిసినా కానీ అవకాశం ఇచ్చాడనమాట ఆ గయాసురుడు. సరే, ఇందువల్ల నేను యజ్ఞానికి ఒప్పుకున్నాను కాబట్టి ఏ మానవుడైతే, ఏ జీవైతే మరి మరణం పొందుతుందో అటువంటి వాడికి ముక్తి లభించాలి, మోక్షం లభించాలి అంటే నా నామస్మరణ తప్పకుండా ఉండాలి, నా యొక్క అనుజ్ఞ తప్పనిసరిగా ఉండాలి అని చెప్పి ఆ గయాసురుడు అనేటువంటి వాడు ఈ యొక్క దేవతలందరినీ కూడా వరం కోరతారు. అప్పుడు దేవతలందరూ కూడా చాలా సంతోషించి, అంటే నువ్వు మరణిస్తావని తెలిసినా సరే నువ్వు ఇటువంటి అవకాశాన్ని ఇచ్చావు, చాలా గొప్పవాడివయ్యా అని చెప్పి తప్పకుండా గయా అని చెప్పి ఎవరైతే అంటారో వాళ్ళకి ముక్తి మోక్షము లభిస్తాయి. ఈ పితృకర్మలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా మనకి ఈ యొక్క మోక్షం లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతుంది. అటువంటి క్షేత్రం చక్కగా మనకి అక్కడ సప్తమాతృకలు మరియు అక్కడ వైతరణీదేవి దేవాలయము మొదలైనటువంటి జగన్నాథ స్వామి వారి దేవాలయము, అమ్మవారి దేవాలయము, అలాగే బ్రహ్మగారు ప్రతిష్ఠ చేసినటువంటి స్తంభము మొదలైనటువంటివన్నీ కూడా మీకు దర్శనార్థమై పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా చూడండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే అందరూ కూడా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం పొందాలి అని చెప్పి ఈ వీడియోని చేయడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడికి వైతరణి నది రివర్కి వచ్చాం. ఈ వైతరణి నది నిన్న చెప్పుకున్నాం మనం. ఆ వీడియోలో కూడా చాలా విపులంగా చెప్పడం జరిగింది. అటువంటి ఆ వైతరణి నది భూలోకంలో మన జాజిపూర్లు క్షేత్రంలో ఉంది. అటువంటి వైతరణి నదికి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ప్రవాహం కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఈవేళ మేమైతే ఇక్కడ పూజా కార్యక్రమం అది కూడా ఇంకా మొదలు పెట్టలేదు. ఇక్కడ ఎందువల్ల అంటే ఒక్కసారి మీరంతా కూడా చూడండి, ఎంత వేగవంతంగా ఉందో ఈ నది చూడొచ్చు మీరు. అంతేకాకుండా ఇక్కడ మనకి అటు ఒక బ్రిడ్జి కనిపిస్తోంది. అదే కాకుండా ఇక్కడ సప్తమాతృకల యొక్క ఆలయాలు కూడా ఉన్నాయి. అవి కూడా మీకు నేను వివరంగా తీసి పెడతాను. అంతేకాకుండా ఈ సందులోంచి వెళ్తేనే మనకి శ్వేతవరాహ స్వామి వారి యొక్క దేవాలయం కూడా మనకి ఉంటుంది. అంటే ఈ శ్వేతవరాహ స్వామి వారి యొక్క విశ్లేషణ ఆయన్ని చూపించిన తర్వాత మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి మహాలక్ష్మి టెంపుల్ కూడా ఉంటుందండి. అందరూ కూడా దర్శనం చేసుకోవచ్చు. అక్కడ చూసినట్లయితే మనకి పురాణ జగన్నాథ స్వామి వారి యొక్క ఆలయము మరియు వైతరణీమాత యొక్క ఆలయం కూడా ఇక్కడ ఉంటుందండి. అవి కూడా మీకు నేను త్వరలో చూపిస్తాను కొద్దిసేపట్లో. ఇది చూసినట్లయితే మీకు వైతరణి నది అండి. ఇది అలా చివరికంటా వెళ్తూ ఉంది. కొత్తగా మనకి వైతరణి నదికి డ్యామ్ కూడా కట్టారు. అందరూ కూడా చూడండి. ఇక్కడ నుంచి మీకు శ్వేతవరాహ స్వామి వారి యొక్క శిఖరం కూడా ఈ వైతరణి నది దగ్గర నుంచి మీకు బాగా కనిపిస్తుంది. అందరూ కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఈ నదిలో చాలామంది పుణ్య స్నానాలు కూడా ఆచరిస్తూ ఉంటారు భక్తులు. ఎందువల్ల అంటే ఈ నదిలో చేసినట్లయితే మనకి పూర్వజన్మలో చేసినటువంటి ఎన్నో పాపాలు కూడా పోతాయి. ఒకవేళ మనం స్నానం చేసేటువంటి అవకాశం లేనివారు కాస్త ప్రోక్షణ అంటే కాస్త నీళ్లు జల్లుకుని నమస్కారం చేసుకున్నట్లయితే ఇక్కడ విశేషం ఏమిటి అంటే పితృ కార్యక్రమాలు అవి కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది నాభిగయగా చెప్పబడుతోంది. ఈ నాభిగయ క్షేత్రం కింద ఇది విరాజిల్లుతూ ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఏ పితృదేవతలకైతే ఈ పిండ ప్రదానాలు మొదలైనటువంటి పితృతర్పణాలు, దేవర్షి తర్పణాలు మొదలైనటువంటి అనుష్ఠాన విభాగాలు ఎవరైతే చేసుకుంటారో వారికి చాలా విశేషమైనటువంటి పుణ్యఫలితం వెంటనే లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది.
ఇక్కడ మనకి ఈరోజు చెప్పుకున్నటువంటి దాంట్లో భాగంగా ఇది శుభస్తంభం. ఇక్కడ బ్రహ్మగారు యజ్ఞం చేసి ఈ శుభస్తంభాన్ని ఇక్కడ పాతడం జరిగింది. ఇక్కడికి వెళితే అది కూడా మీరు నమస్కారం చేసుకోవచ్చును. ఇక్కడ మనం వెళ్ళినప్పుడు ఒక నమస్కారం చేసుకోండి. అందరూ కూడా ఇది చూసి తరించండి. మరియు ఇక్కడ ఈ స్తంభం దగ్గరే పెద్ద వటవృక్షం అంటే మర్రి చెట్టు కూడా చాలా పెద్దది, మంచి మంచి ఊడలతో ఉంది. అందరూ కూడా తిలకించండి. మరొకసారి ఈ స్తంభాన్ని కింద నుంచి పై వరకు కూడా దర్శనం చేసుకోగలరు.
విరళతరళోహం తవ సుతః మదీయోయం త్యాగం సముచితమిదన్నో తవ శివే కుపుత్రో జాయేతః క్వచిదపి కుమాతా న భవతి. పరిత్యక్త్వా దేవా వివిధ విధ సేవాకులతయా మయా పంచాశీతేరధికమపనీతే వయసి ఇదానీం చేన్మాతస్తవ యది కృపా నాపి భవితా నిరాలంబో లంబోదరజననికం యామి శరణం. స్వపాకో జల్పాకో భవతి మధుపాకోపమగిరా నిరాతంకో రంకో విహరతి చిరంకోటి కనకైః తవాపన్నే కన్నే విశతి మనువన్నే ఫలమిదం జనః కో జానీతే జనని జపనీయం జపవిధౌ చితాభస్మాలేపోకరణమిషణం దిక్పడధరో జటాధారీ కంఠే భుజగపతిహారీ పశుపతిః కపాలీ భూతేశో భజతి జగదీశైకపదవీం భవాని త్వత్పాణిగ్రహణ పరిపాటీ ఫలమిదం నమోక్షస్యాకాంక్షా భవ విభవ వాంఛాపి న చ మే న విజ్ఞానాపేక్షాసి ముఖసుఖేచ్ఛాపి న పునః అతస్త్వాం సంయాచే జనని జననం జాతు మమ వై మృడాని రుద్రాణి శివ శివ భవానీతి జపతః నారాధిదాసి విధినా వివిధోపచారే కిం రోక్షచంద్రవరేణ కృతం వజోపి శ్యామే త్వమేవ ఇది కించన మయ్యనాదే తస్య కృపాముచితమంబ పరంతవైవ ఆపస్సమగ్నస్మరణం త్వదీయం కరోమి దుర్గే కరుణాన్నవేశివే నైతచ్చరత్వం మమదాపయేదాహ క్షుతాత్మశాప్తా జననీం స్ఫురంతి జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణా కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరా పరం నహి మాతా సముపేక్షతే సుతం వత్సమపాతకీనాస్తి పాపఘ్నే తస్సమానహి యావన్యాత్వా మహాదేవి యథా యోగ్యం తదా కురు సమస్తాంనాయ సంవేచ సచ్చిదా ఆనంద విగ్రహే పారాజనేన సుప్రీత సుప్రీత భవ సర్వదా. సర్వం జగదంబ గిరిజాపరదేవత ఓఢ్యానపీఠాంకస్థిత గిరిజాపరదేవతా పాదారవిందార్పణం అస్తు. జగన్మా.
మనం జాజిపూర్ రోడ్ నుంచి అయితే మరి బయలుదేరుతున్నాం. ఈ ట్రైన్ మార్గం ద్వారా మనం క్షేత్రానికి చేరుకోవచ్చు.
మరి ఈ క్షేత్రానికి చేరుకోవడం ఎలాగా అంటే మనకి జాజ్పూర్ రోడ్డు దాకా కూడా ట్రైన్ మార్గం అనేది ఉంది. అలాగే అక్కడి నుంచి మనకి సుమారుగా ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మనం ఆ విధంగా మనం చేరుకున్నట్లయితే రోడ్డు మార్గం ద్వారా ట్రైన్లో దిగి ఆ రోడ్డు మార్గం ద్వారా చేరుకున్నట్లయితే ఈ క్షేత్రానికి వెళ్ళొచ్చు. అందరూ కూడా గమనించగలరు. హరి ఓం.